ఉమ్మడి షామీర్పేట్ మండలంలోని జగ్గన్ గూడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారములతో శనివారం 7వ అమావాస్య సందర్భంగా అలియాబాద్ చౌరస్తా రత్నాలయం టెంపుల్ దగ్గర అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కొవ్వూరి విశ్వేశ, జనరల్ సెక్రటరీ గట్టు హరిశంకర్, చందా నాగభూషణం, గంగరవి, పాత నాగరాజు, జయశ్రీ, పద్మ, రజిత పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు, అభిమానులు అన్న ప్రసాదం కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
కోరికలే తీరునులే కరుణామయి వాసవి, ఇక చేరును హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి.
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి
కైలాసకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ
మూడుచింతలపల్లి మండలాల సమూహం ఆర్యవైశ్య సంఘం ఇక్కడ ప్రతి అమావాస్య రోజు రత్నాలయం టెంపుల్ దగ్గర కొంతమంది ఆర్యవైశ్యుల సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతుంది. నేను షామీర్పేట్ మండల్ మూడుచింతలపల్లి ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ గట్టు హరిశంకర్. జై వాసవి, జై జై వాసవి.
కాబట్టి ఇప్పుడు షామీర్పేట మండలం, మూడుచింతలపల్లి మండలం సమిష్టి మండలాలకు ఈ సంఘం ప్రాతినిధ్యం వహిస్తుంది. వరుస క్రమంలో ప్రతి 2 ఏళ్లకు ఒకసారి అధ్యక్షులు మారుతూ ఇప్పుడు శ్రీ కొవ్వూరు విశ్వేష్ గారు అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో గత 7 మాసాల కింద మన సంఘం ద్వారా కూడా ప్రతి అమావాస్యకు అన్న వితరణ కార్యక్రమం చేద్దామని నిర్ణయించడం జరిగింది. ఇది ఏడో అమావాస్య రోజు ఈరోజు జరుగుతుంది. రత్నాలయం ప్రాంతంలో మెయిన్ రోడ్డు పైన వచ్చే పోయే భక్తులకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దిగ్విజయంగా జరిగింది. ఇక ముందు కూడా కంటిన్యూ ప్రతి అమావాస్య కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మా జగ్గన్ గూడ ఆర్యవైశ్య సంఘం నుంచి సభ్యులను కోరిక ప్రకారం ఒక్కొక్కరిని అడిగిన వెంటనే సహాయం అందిస్తామని చెప్పారు. ఆ ఫస్ట్ నెల నుంచి మొదలు పెడితే ఏడో నెల, ఈ వార్షిక ఏడో నెల నడుస్తుంది. 1 ఇయర్ ప్రోగ్రామ్ అనుకున్నా కానీ 1 ఇయర్ కంటే ఎక్కువనే చేస్తాం అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం అందరి సహకారంతో జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఈ సహకరించిన దాతలకు అందరికీ ధన్యవాదాలు చెబుతున్నాను. జై వాసవి, జై వాసవి.